పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ ఐక్యత గురించి అనగా ఏకత్వం గురించి మనకు బోధిస్తుంది. అయితే బైబిల్ బోధిస్తున్నటువంటి ఐక్యతకు అనగా ఏకత్వమునకు భిన్నంగా నేడు లోకంలో మానవుని యొక్క ఆలోచనల నుండి, మానవుని యొక్క సిద్ధాంతాల ద్వారా కట్టబడినటువంటి అనేక మత సంబంధమైనటువంటి శాఖలు విస్తరిస్తున్నాయి. అయితే మానవ సంబంధమైనటువంటి ఆలోచనల ద్వారా కల్పింపబడినటువంటి ఈ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కట్టబడుతున్నటువంటి ఈ మత సంబంధమైనటువంటి శాఖల్ని బైబిల్ అంగీకరిస్తుందా? బైబిల్ యొక్క అధికారం ప్రకారమే ఇవి కట్టబడుతున్నాయా? ఒకవేళ వీటి ద్వారా ఐక్యత సాధ్యమేనా? వీటి ద్వారా ఏకత్వం సాధ్యమేనా అనే విషయాన్ని మనం పరిశీలన చేయాల్సిన వారమేనా? దేవుని యొక్క వాక్యము ఏకత్వాన్ని బోధిస్తుంది, ఐక్యతను బోధిస్తుంది. అయితే మానవుని యొక్క ఆలోచనల నుండి వచ్చినటువంటి ఈ మత సంబంధమైనటువంటి శాఖల ద్వారా ఐక్యత సాధ్యం కాదు. కాబట్టి నేడు భిన్నమైనటువంటి బోధలు, భిన్నమైనటువంటి శాఖోపశాఖలు, విశ్వాసుల మధ్య సైద్ధాంతికపరమైనటువంటి అనేక రకమైనటువంటి సమస్యలు తలెత్తుతున్నాయి. అయితే బైబిల్ బోధిస్తున్నటువంటి ఏకత్వం గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాస్తున్నటువంటి పత్రికలో ఈ ఏకత్వము, ఐక్యత గురించి మనకు తెలియజేశాడు. నాలుగో అధ్యాయము నాలుగు నుండి ఆరు వచనాల్లో ఇక్కడ అపోస్తలుడైన పౌలు మాట్లాడుతూ ఒకే శరీరము అనే విషయాన్ని ప్రస్తావించాడు. అనగా సభ్యత్వంలో ఐక్యత. శరీరము అంటే సంఘంతో పోల్చబడింది. సంఘమునకు శిరస్సు క్రీస్తు ప్రభు. సో శరీరము ఏ విధంగా అయితే ఒకే శిరస్సును కలిగి ఉందో అలాగే శిరస్సు కూడా ఒకే శరీరమును అనగా సంఘమును కలిగి ఉంది. ఒకే శిరస్సు, భిన్నమైనటువంటి శరీరాలు ఏమాత్రం కూడా కలిగి లేదు శిరస్సు. అంటే నేడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు శిరస్సుగా ఉన్నప్పుడు ఆయన కలిగి ఉన్నది ఏకైక శరీరము, అది ఆయన యొక్క సంఘము. అయితే ఈ మత సంబంధమైనటువంటి శాఖలన్నీ కూడా మేము కూడా క్రీస్తు యొక్క సంఘములే అని చెప్పి తమ యొక్క సైద్ధాంతికపరమైనటువంటి సిద్ధాంతాల ద్వారా కొనసాగేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వీటి వల్లే నేడు ఐక్యత లోపిస్తుంది. రెండవది ఒకే ఆత్మ అనేటువంటి విషయం మనకు ప్రస్తావించబడింది. అనగా మార్గదర్శకత్వంలో ఐక్యత. మనం వెళుతున్నటువంటి మార్గం, మనం నడిపింపబడుతున్నటువంటి విధానంలో ఐక్యత అనేటువంటి విషయాన్ని ఒకే ఆత్మ ద్వారా నడిపింపబడుతున్నాం అనే విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు. మూడవది ఒకటే నిరీక్షణ, అనగా కోరికలో ఐక్యత. మన యొక్క విశ్వాసం యొక్క ముగింపు, విశ్వాసం ద్వారా మనం పొందుకునేటువంటి ఉన్నతమైనటువంటి బహుమానము నిశ్చయం. ఆ నిశ్చయం గురించినటువంటి ఆ కోరికలో ఐక్యత కలిగి ఉండవలసినటువంటి వారమైన. తదుపరి ఒకే ప్రభు అనేటువంటి విషయాన్ని లేఖనాలు ప్రస్తావిస్తున్నాయి. అనగా అధికారంలో ఏకత్వం. మనకి భిన్నమైనటువంటి ప్రభువులు లేరు, కేవలం క్రీస్తు ప్రభువే మనకు ప్రభువుగా ఉన్నాడు. ఆయన అధికారం ద్వారానే మాత్రం మనం లోకంలో కొనసాగాల్సినటువంటి వారమైన. ఆయన అధికారం ఏంటంటే క్రొత్త నిబంధన. కాబట్టి క్రొత్త నిబంధనను అనుసరించి మన విశ్వాస జీవితాలను మనం కట్టుకోవాల్సినటువంటి వారమైన. ఆ తదుపరి ఒకే విశ్వాసం, అనగా సందేశంలో ఐక్యత. ఈ క్రొత్త నిబంధన అనగా అపోస్తుల యొక్క బోధ విశ్వాసుల యొక్క జీవితాల్లోకి ఏం తీసుకొస్తుందంటే ఏకత్వాన్ని తీసుకొస్తుంది.
అన్ని చోట్ల కూడా ఈ విధమైనటువంటి సందేశమే ప్రకటింపబడుతుంది. కానీ నేడు భిన్నమైనటువంటి సందేశాలు ప్రకటింపబడుతున్నాయి. ఎవరికి తోచినటువంటి రీతిలో వారు తమ యొక్క వాక్యాన్ని తమకు అనుకూలంగా, దురజీవులు కలిగినటువంటి వారుగా, ఆడియన్స్కి అనుకూలంగా బోధించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి సందేశంలో ఏకత్వం నేడు లోపిస్తుంది. ఆ తదుపరి ఒకటే బాప్తిస్మం అనగా రక్షణలో ఐక్యత. బైబిల్ బోధిస్తున్నది కేవలం ఒక రకమైనటువంటి బాప్తిసాన్ని బోధిస్తుంది. కానీ నేడు లోకంలో మనం పరిశీలన చేస్తే అనేక వేల రకాలైనటువంటి బాప్తిసాలు పుట్టుకొచ్చినాయి. వీటన్నిటికీ సమస్యలు కారణం ఏంటంటే, మనము ఎప్పుడైతే సభ్యత్వంలో ఐక్యతను మనం పాటించము, మార్గదర్శకత్వంలో ఐక్యతను పాటించము, కోరికల ఐక్యతను పాటించము, అధికారంలో ఐక్యతను ఏకత్వాన్ని పాటించము, సందేశంలో ఐక్యతను పాటించము, ఈ బాప్తిస్మం అనేటువంటి దాంట్లో ఐక్యతను పాటించము, వీటన్నిటి ద్వారా ఈ విధమైనటువంటి సమస్యలు పునరావృతం అవుతూ ఉంటాయి. ఆ తదుపరి ఒకరే దేవుడు అనేటువంటి విషయాన్ని మనకి పరిశుద్ధ గ్రంథం తెలియజేసింది. అనగా ఆరాధనలో ఐక్యత. తండ్రి అయినటువంటి దేవుడిని ఏ విధంగా ఆరాధించాలో లేఖనాలు మనకు తెలియజేసినాయి. కాబట్టి ఆయన ఆయన్ని ఆరాధించడానికి ఒక క్రమం మనకి గ్రంథం ద్వారా తెలియజేయబడుతుంది. అది మినహాయించి వేరే పద్ధతుల్లో కనుక మనం ఆరాధిస్తే అది ఐక్యతను పాడు చేస్తుంది, ఏకత్వాన్ని పాడు చేస్తుంది. కాబట్టి ఎఫెసి పత్రికలో వ్యక్తీకరించబడినటువంటి ఐక్యతను గురించి, ఏకత్వాన్ని గురించి మనం పరిశీలన చేస్తున్నప్పుడు బైబిల్ మాత్రమే ఈ ఏకత్వాన్ని ఉన్నది ఉన్నట్లుగా మనకు బోధిస్తుంది. దాన్ని మాత్రమే మనం అధికారికంగా తీసుకుని ప్రమాణకర ప్రమాణంగా తీసుకుని మనం పాటించినట్లయితే మన యొక్క విశ్వాస జీవితాల్లో ఈ యొక్క ఏకత్వాన్ని సంపాదించుకోవడానికి అవకాశం ఉంది. అయితే నేడు భిన్నమైనటువంటి శాఖోపశాఖలు విస్తరిస్తున్నటువంటి తరుణంలో ఎవరికి తోచినటువంటి రీతిలో వాళ్ళు ఒక సైద్ధాంతిక సిద్ధాంతాన్ని తీసుకుని దాని మీద కట్టుకుంటూ ఈ విధమైనటువంటి ఐక్యతను పాడు చేసుకుంటూ, ఏకత్వాన్ని పాడు చేసుకుంటూ లోకంలో మేము ప్రభుని సేవిస్తున్నాం అనేటువంటి ఒకవేళ అజ్ఞానపు ఆలోచనతో కనుక ముందుకు సాగినట్లయితే ఒక గడియలో మనము ప్రభు అయినటువంటి యేసు ఎదుట నిలబడాలి. ఆ అంత్య తీర్పు ఆయన చెప్పినటువంటి వాక్యాన్ని ఆధారం చేసుకుని ఉంటుందని చెప్పి యోహాను సువార్త పన్నెండు అధ్యాయంలో యేసు ప్రభు తెలియజేశారు. కాబట్టి విషయాన్ని గమనిద్దాం, లేఖనాలను పరిశీలన చేసుకుందాం, సభ్యత్వంలో ఐక్యతను సంపాదించి, కోరికల ఐక్యత సంపాదించి తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఆత్మతో సత్యంతో ఆరాధిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం.